సత్య సాయి బాబా ఉయ్యాలలోగే సత్య సాయి. వయ్యారముగా ఈ వేళ ఇంపుగా సొంపుగా ఉయ్యాలలుగే సత్య సాయి. ఊయలలు తమురారే ఓ దివ్యాత్మ స్వరూపులారా, అల్లన మెల్లన చల్లని స్వామికి ఊయలలో పగరారే. రామలాలి సాయి రామలాలి, పుణ్యవతి శ్రీ ఈశ్వరమ్మ తనయలాలి. లాలి జో జో లాలి, లాలి జో జో లాలి, లాలి జో జో లాలి. బ్రహ్మాండంబే ఊయల తొట్టిగా బాగుగా నొనరించి, నాలుగు వేదాల నాణ్యము మీరగ గొలుసులు అమరించి, ఆదిశేషుని లాలితమ్ముగా పాన్పుగా నొనరించి, ఓంకారమనే ధవళ వస్త్రమును పాన్పు పైన పరచి, తత్వమసి అని స్తోత్రము చేయుచు లాలిని పాడగరారే. అల్లన మెల్లన చల్లని స్వామికి ఊయలలో పగరారే. రామలాలి సాయి రామలాలి, లాలి జో జో లాలి, లాలి జో జో లాలి. పున్నమి చంద్రుని బోలు మోమున నీలపు కురులే నర్తింప, రజత వర్ణ శ్వేతాంబర మొడలున ధగ ధగ కాంతులు ప్రసరింప, అరుణాధరమున హాసము విరచి భక్తుల తాపము చల్లార్ప, ఊయలలోగే పాద పద్మములు నింగికి నేల తాకంగా, దివిలో సురలు భువిలో నరులు విరుల ఝరులు కురిపించిరి మించగా, ఉయ్యాలలోగే సత్య సాయి బాబా, ఉయ్యాలలోగే సత్య సాయి. ఉయ్యారముగా ఈ వేళ ఇంపుగా సొంపుగా రామలాలి సాయి రామలాలి, పుణ్యవతి శ్రీ ఈశ్వరమ్మ తనయలాలి లాలి జో జో లాలి లాలి జో జో లాలి లాలి జో జో లాలి జో జో లాలి జో జో లాలి.